కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఐదు కోట్ల రూపాయలతో చేపట్టిన మున్సిపల్ కార్యాలయ భవన నిర్మాణం ఐదేళ్లైనా పూర్తి కాలేదు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ప్రాంతం మొత్తం పిచ్చి మొక్కలు పెరిగి అడవిని తలపిస్తోంది. నిర్మాణ దశలో నిలిచిపోయిన మున్సిపల్ కార్యాలయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువుటద్దమే ప్రస్తుతం నేను నుంచున్న ప్రదేశం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పదహారులో మచిలీపట్నంలో నూతన మున్సిపల్ కార్యాలయం కోసం దాదాపు ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ నిర్మాణాలను ఎక్కడికక్కడ నిలిపివేయడంతో ప్రస్తుతం ఆ నూతన అంగా చేపట్టనున్న మున్సిపల్ కార్యాలయ భవనాలను, ఎందుకంటే ఆ భవనాల నిర్మాణాలను ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూస్తున్నది. ముళ్ళ కంపలు, పిచ్చి చెట్లతో నిర్మాణ ప్రాంతం మొత్తం కూడా నిండిపోయింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే దాదాపు బేస్మెంట్ వరకు కూడా నిర్మాణం పూర్తయింది. ఇందుకోసం దాదాపు రెండు కోట్ల రూపాయలు, ఎందుకంటే ఫౌండేషన్ అనేది గట్టిగా ఉండాలన్న ఉద్దేశంతో పునాదులను బలంగా నిర్మించడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ కార్యాలయం అనేది మచిలీపట్నానికి తలమానికంగా ఉండే ఉంటుందన్న ఆ కారణంతో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ నిర్మాణాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఆ భారీ ఎత్తున ఇక్కడ నిర్మాణ సామాగ్రి కావచ్చు, లేకపోతే ఇతర పనిచేసే వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో కూడా గతంలో పనిచేసిన దాఖలాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నిర్మాణాన్ని నిలిపేయడంతో ప్రస్తుతం శిథిలావస్థకు చేరిందా అన్న రీతిలో ప్రస్తుతం ఈ కార్యాలయ భవన నిర్మాణం అయితే ఉంది. ప్రస్తుతం ప్రస్తుతం మచిలీపట్నం మున్సిపల్ కార్యాలయం అనేది కోనేరు సెంటర్కి కూతవేటు దూరంలో ఉంది. అది కూడా కొంత శిథిలావస్థకు చేరడంతో ఎప్పుడు పడిపోతుందో తెలియక ఉద్యోగులంతా బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే భవనం కనుక నిర్మాణం జరిగి ఉన్నట్లయితే విజయవాడకే ఇదొక ఐకాన్గా మారే అవకాశం ఉందంటూ కూడా బందర్వాసులు చెబుతున్నారు. దాదాపు ఐదు కోట్ల రూపాయల అంచనాతో రెండు వేల పదహారులో ఈ భవన నిర్మాణాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాం అంటే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పనులు ఊప శరవేగంగా సాగాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ పనులను నిలిపివేయడంతో సదరు గుత్తేదారు కూడా పని చేయకుండా ఈ భవనాన్ని ఇట్లా వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఈ ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇలా వదిలివేయడంతో ఈ భవనంలో పిచ్చి మొక్కలు అలాగే ఇతర అన్ని కూడా ఉండడంతో ఈ ప్రాంతం అంతా అసాంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారింది. చీకటి పడిందంటే మందుబాబులు అలాగే గంజాయి బ్యాచి ఈ ప్రాంతానికి వచ్చి హల్చల్ చేస్తున్నారంటూ కూడా స్థానికులు కొంత ఆవేదన వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పలిచిన పనులు నిలిచిపోవడంతో ఈ ఐరన్ అలాగే గోడలు కూడా కొంత కూలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఐరన్ మొత్తం కూడా తుప్పు పట్టిపోయింది. మళ్ళీ నిర్మాణం కనుక ప్రారంభిస్తే ఈ భవనం పటిష్టత ఏ మేరకు ఉంటుందన్నది కూడా కొంత అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మచిలీపట్నం మీద పట్టణ అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి సారించిన నేపథ్యంలో ఈ మచిలీపట్నం నగరపాలక సంస్థ భవనాన్ని పునర్ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఈ ప్రస్తుతం ఈ భవనం ఐదేళ్ల నుంచి ఇలా ఉండిపోవడంతో ఎండకెండి వానకు తడిసి ఐరన్ అంతా తుప్పట్టిపోయింది. మరొకవైపు పునాదుల్లో పిచ్చి మొక్కలు అనేవి బాగా చొచ్చుకుపోవడంతో ఈ గోడలు కూడా కొంత పగులిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ చాలీ చాలని చిన్న భవనం మరొకవైపు శిథిలావస్థకు చేరుతూ చేరిన నేపథ్యంలో ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుంది, ఎక్కడి నుంచి ఏ పైపెచ్చు ఊడిపడుతుందో తెలియక అటు ఉద్యోగులు అలాగే ఇటు మున్సిపల్ కార్యాలయానికి వచ్చే ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఏదైతే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేపట్టిన ఈ భవనం కనుక ప్రజలకు అందుబాటులోకి వస్తే పౌర సేవలు మరింత విస్తృతంగా అందించే అవకాశం ఉంటుంది. మరొకవైపు ఆ బందర్ కూడా కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాలంటూ కూడా బందర్ వాసులు కోరుతున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా మచిలీపట్నం.